నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. సైడ్ ఎఫెక్టులు లేని అన్ని రోగాలకు ఆయుర్వేదంలో మందులు ఉన్నాయి. పేరలి ప్రభుత్వం ఆయుర్వేద వైద్యశాల డాక్టర్ పి సిద్ధార్థ. దేవుని నామ సంకీర్తనతో ఆధ్యాత్మికం పెంపొందుతుంది. శ్రీ జనార్దన స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు. దాతల సహకారంతో ప్రతి నెల పౌర్ణమికి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భగవాన్ సత్యసాయి బాబా ఆలయ అర్చకులు పరిమి శ్రీమన్నారాయణ. గుండె నొప్పి ప్రమాద బాధితులకు అత్యవసర పరిస్థితులలో చికిత్స అందించడం జరుగుతుంది. పిట్టలవానిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ మురళీధర్. బాపట్ల పట్టణంలోని విజయలక్ష్మీపురంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. కార్యక్రమాలను ఆలయ ధర్మకర్త దేశిరాజు చంద్రయ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి ఆలయ ప్రాంగణంలో హోమం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం స్వామివారి భక్తులకు ప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు, అర్చకులు తదితరులు పాల్గొన్నారు. బాపట్ల పట్టణంలోని వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని పట్టణ ఎస్ఐ సిహెచ్ చంద్రావతి అన్నారు. పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ వద్ద హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలను నడుపుతున్న వారికి అపరాధ రుసుము వేయటం జరిగింది. హెల్మెట్ ధరించి ప్రాణాలను రక్షించుకోవాలని సూచించారు.
అప్డేట్లో ఉన్నాయి కాబట్టి దగ్గర దగ్గర ₹1 కోటి దాకా బెనిఫిట్స్ వస్తాయి. అతను చనిపోయినా అతని ఫ్యామిలీ ఏమైంది?
బైక్ మీద ప్రయాణం చేసేవారు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని, వారితో పాటు వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని బాపట్ల పట్టణ సిఐ రాంబాబు అన్నారు. పట్టణ పోలీస్ స్టేషన్ లో ఆయన విలేకరులతో మాట్లాడారు.
బాపట్ల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మనం బాపట్ల టౌన్ పోలీస్ ఫిబ్రవరి 1వ తేదీ ఈ సంవత్సరం 2025 నుండి వితౌట్ హెల్మెట్స్ ఎవరైతే వాహనదారులు, బైక్ రైడర్లు పోతూ ఉన్నారో వారికి జనవరి 31 వరకు కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఫిబ్రవరి 1 నుండి కూడా ఎన్ఫోర్స్మెంట్ దీనిపైన చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రజలు బైక్ మీద వెళ్ళేటువంటి వాళ్ళు అందరూ కూడా హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి. పిలియన్ రైడర్ వెనక కూర్చున్నటువంటి వ్యక్తి కూడా ఈ హెల్మెట్ యూజ్ చేసినట్లయితే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఈ తలకి సంబంధించినటువంటి దెబ్బలు, గాయాల నుండి మిమ్మల్ని సురక్షితంగా బయటపడేందుకు ఈ యొక్క హెల్మెట్ యూజ్ అవుతుంది. కాబట్టి అందరూ దయచేసి ఈ హెల్మెట్ని ఉపయోగించడం కనుక అలవాటైనట్లయితే మీరు ఎక్కడికి బైక్ తీసినా ఖచ్చితంగా హెల్మెట్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ క్రమంలో ట్రిపుల్ రైడింగ్ చేయటం కానీ, ట్రిపుల్ రైడింగ్ చేయటం వలన డ్రైవింగ్కి కన్వీనియన్స్ ఉండదు, ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని అవాయిడ్ చేయండి. అలానే డ్రంక్ అండ్ డ్రైవ్లో వాళ్ళు కాన్షియస్ ఉండరు. సో పూర్తిగా కాన్షియస్ లేకుండా డ్రైవ్ చేయటం వలన కూడా ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి దాని మీద drunk and drive cases book చేసి వాళ్ళకి కోర్టులో పెట్టడం వలన ఫైన్తో పాటుగా ఒక 6 నెలలు ఇంప్రిజ్మెంట్ కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అలానే సెల్ ఫోన్ డ్రైవింగ్ వాటిని కూడా, ఎందుకంటే సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేయటం వలన ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటిని కూడా దయచేసి అందరూ అవాయిడ్ చేస్తూ పోలీసు వారికి సహకరిస్తూ మీ ప్రాణాలని రక్షించుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా టౌన్ ఇన్స్పెక్టర్గా విజ్ఞప్తి చేస్తాము.
ఇంటి పన్ను వసూలు వేగవంతం చేయాలని గ్రామ పంచాయతీల మండల విస్తరణ అధికారి అమృతలూరు ఏలీషా బాబు తెలిపారు. పిట్టలవానిపాలెం మండలం పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. మండల పరిధిలో గల సంపద కేంద్రాలు, సంపద సృష్టి కేంద్రాలు కంపల్సరిగా రేపు 15th కల్లా అన్నీ ఫుల్లీ ఫంక్షన్లోకి వచ్చేటట్లుగా చేయవలసిందిగా గౌరవ డిపిఓ గారు ఆదేశించి ఉన్నారు. వారి ఆదేశాల ప్రకారము అన్నీ ఒక భవనవారిపాలెం అండ్ చందోలు తప్పితే మిగిలినవన్నీ ఫుల్లీ ఫంక్షన్లోకి 15th లోపు కంపల్సరిగా వర్మీ ప్రాసెస్ చేయాలి కంపల్సరిగా. అలాగే గ్రామ ప్రజలకి ముఖ్య విజ్ఞప్తి, రేపు మార్చి 31వ తేదీలోపు ఇంటి పన్నులు 100% చేయవలసిందిగా గౌరవ డిపిఓ గారు ఆదేశించి ఉన్నారు. కావున అందరూ ప్రజలందరూ మాకు సహకరించి, మా పంచాయతీ కార్యదర్శులకు స్టాఫ్కి సహకరించి ఇంటి పన్నులు సకాలంలో చెల్లించి గ్రామ పంచాయతీల అభివృద్ధికి తోడ్పడవలసిందిగా ప్రత్యేకంగా కోరటమైంది.
ఇట్లు EOPRRD Pittalavanipalem.
గుండె నొప్పి ప్రమాద బాధితులకు అత్యవసర పరిస్థితిలో చికిత్స అందించడం జరుగుతుందని పిట్టలవానిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ మురళీధర్ తెలిపారు. సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి నమస్కారం. మెయిన్గా ఈరోజు మనం సమావేశం ఎందుకంటే అయిందంటే, మనకి గుండె నొప్పి వస్తే ఇక్కడ చుట్టుపక్కల విలేజ్లో కానీ గుండె నొప్పి వస్తే ఒక పేషెంట్కి ఒక 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంటుంది ట్రీట్మెంట్ కోసం. అలా కాకుండా ప్రభుత్వం ఏం చేశారంటే స్టెమీ ప్రోగ్రామ్ అని గుండెకి భరోసా అనే కార్యక్రమంతో స్టార్ట్ చేశారు. అంటే గుండె నొప్పి వచ్చిన పేషెంట్ ఉంటారు, ఆ పేషెంట్ గుండె నొప్పి వస్తుంది, చేయి లాగుతుంది, గుండె దడగా ఉంటుంది, కళ్ళు తిరిగి పడిపోయాడు, ఇలాంటివన్నీ గుండె లక్షణాలు, గుండె నొప్పి లక్షణాలు. ఇలా ఉన్నప్పుడు మొదటి గంటలో మీరు వెంటనే రావాలి. 108 కాల్ చేస్తే వాళ్ళు తీసుకొని వస్తారు, లేదా మీరైనా వస్తే 108 కాకపోతే మీరైనా వచ్చినా కానీ మీకు ఈసీజీ తీస్తాం. ఈసీజీ తీసి మీకు గుండె నొప్పి ఉంటే దానికి వెంటనే 45,000 గల ఇంజెక్షన్ ఉంటుంది, టెనెక్టిప్లేస్ అని, అది ఇస్తాం. అది ఇవ్వడం వల్ల వెంటనే ఆ క్లాట్ కరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే ప్రాణాపాయం లేకుండా ఉంటుంది. సో నెక్స్ట్ మిమ్మల్ని 108లో పెద్ద హాస్పిటల్కి పంపించి అక్కడ మళ్ళీ యాంజియోప్లాస్టీ అది తీయించిన తర్వాత స్టెమి మీకు స్టెంట్ వేయడం కానీ లేకపోతే సర్జరీ కానీ చేస్తారు, బైపాస్ సర్జరీ కానీ చేసి మీ ప్రాణాపాయం లేకుండా చూస్తాం. అది ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్. సో దీని గురించి మన నోడల్ ఆఫీసర్ గారు డాక్టర్ సునీల్ గారు మాట్లాడతారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అంతా సారే చెప్పేశారు. ముఖ్యంగా గుండెపోటుతో ఎవరూ చనిపోకూడదు అనేదే ప్రధాన లక్ష్యం అమ్మ. ఊరుల్లో ఉన్నప్పుడు గుండెపోటు వచ్చి అక్కడి నుంచి గుంటూరు వెళ్ళి తెనాలి వెళ్ళి చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకని టైం వేస్ట్ అవటం వల్ల డిలే అయిపోయి ప్రాసెస్ అలా జరగకూడదని ప్రతి ఊర్లో ఉన్న సిహెచ్సి, ప్రతి విలేజ్కి ఒక అనుసంధానమైన సిహెచ్సి అనేది ఉంటుంది. మనకి దగ్గరలో మనది నిజాంపట్నం, పొన్నూరు, తెనాలి ఇలా చాలా ఉన్నాయి. మీకు ఏ దగ్గరలో ఉన్న హాస్పిటల్ అయితే అక్కడికి వెంటనే రావాలి. ఏ ఏ లక్షణాలంటే గుండె నొప్పి కానివ్వండి, గుండె దడ కానివ్వండి, ఇదివరకు ఆయాసం లేకుండా ఇప్పుడే ఒక్కసారిగా ఆయాసం విపరీతంగా వచ్చేయటం కానివ్వండి, ఒళ్ళంతా చెమటలు పట్టేయటం కానివ్వండి, కొంతమంది స్పృహ కోల్పోతూ ఉంటారు సడన్గా. ఇలాంటి లక్షణాల్లో మీకు ఏది గమనించినా కానీ వెంటనే మీరు 108 కన్నా ఫోన్ చేయండి, లేదా మీరు దగ్గరే ఉంటే వెంటనే హాస్పిటల్ కన్నా రండి. ఈ లక్షణాలతో వచ్చిన ఏ పేషెంట్నైనా మనం ముందుగా ఈసీజీ తీస్తాం. మన హాస్పిటల్లో 24 గంటలు అవైలబుల్గా ఉంటాయి ఫెసిలిటీస్ అన్నీ. ఈసీజీ తీసి అది నిజంగా స్టెమి గుండెపోటు అయి ఉంటే మనం ఇంజెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ఇంజెక్షన్ ఒక్కటే వైద్యం కాదు, ఇదేంటంటే లైఫ్ సేవింగ్, ప్రాణాపాయం లేకుండా ముందు గంటలో ఇచ్చే ఇంజెక్షన్.
విపత్తు నుంచి మనం ముందుగానే తప్పించుకోవటం లాంటిది. ఈ ఇంజెక్షన్ చేపించిన తర్వాత ఇంకా అవసరం ఉంటే మనమే మన అంబులెన్స్‌లో గుంటూరు పెద్ద హాస్పిటల్‌కి పంపించి గుండె స్కానింగ్‌లు గానీ అవన్నీ కూడా తీస్తారు. కాబట్టి అందరూ ఈ ఫెసిలిటీస్‌ని యూజ్ చేసుకోవాలని, మరి ముఖ్యంగా లోకల్‌గా ఉన్న ఏఎన్ఎం గానీ, ఆశా వర్కర్లు గానీ, ఇక్కడ చాలామంది వచ్చారు. కానీ ఊరంతా కాదు. మీరు మీ ఏరియాలో ఉన్న వాళ్ళకి అవగాహన కల్పించాలి వీటి గురించి. ఫ్యామిలీ ఫిజిషియన్‌కెళ్ళినప్పుడు అక్కడ అందరినీ కూర్చోబెట్టి చెప్పటం గానీ, ఈ గుండె నొప్పి లక్షణాలు ఉంటే వెంటనే హాస్పిటల్‌కి రావాలి, ఫెసిలిటీస్ వాడుకోవాలని మీరు వాళ్ళకి తెలియజెప్పాలి.
Health centre 30 bedded hospital, అంటే 30 పడకలు ఉంటాయి. మనకి ఇక్కడ gynaecologist, anaesthetician, paediatrician, surgeon, general medicine, ఇంకా ఎంబీబీఎస్ డాక్టర్స్ ముగ్గురు, డెంటల్ సర్జన్ మేడం ఉంటారు. సో బేసిక్గా ఏంటంటే అన్ని సర్వీస్ అందుతున్నాయి మనకి. ప్రస్తుతానికి గైనిక్ రెగ్యులర్ డాక్టర్ లేరు, అయినా కానీ డిప్యుటేషన్ ద్వారా మేము వేయించుకొని ఆ సర్వీస్ అందిస్తున్నాము వారంలో 2 రోజులు. ఇంకా మిగతావి ఆర్థోపెడిక్ కానీ ఇవన్నీ ఏంటంటే ఏరియా హాస్పిటల్ బాపట్లకి రిఫర్ చేయాల్సి వస్తుంది. మ్యాక్సిమం మేము చేయాల్సిందంతా చేసి ఇంక ఇక్కడ అవ్వదు అనుకుంటేనే మేము రిఫర్ చేస్తున్నాం కేసెస్. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా, ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సి కోరుచున్నాను.
ప్రతి నెల పౌర్ణమికి దాతల సహకారంతో అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు భగవాన్ సత్యసాయి బాబా ఆలయ అర్చకులు పరిమి సీమన్నారాయణ అన్నారు.
సాయి షిరిడి సాయి గ్రామీణ సేవా కేంద్రం కర్లపాలెం మన సాయి మందిరంలో వార్షికంగా నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి నెల పౌర్ణమి రోజున స్వామివారికి ప్రాతకాలం సుప్రభాత సేవతో ప్రారంభించి మరి ప్రాతకాలంలో విశేషమైనటువంటి అభిషేక అర్చనా కార్యక్రమాలు 12 గంటల నుంచి 12:30 వరకు నామ సంకీర్తన కార్యక్రమం, మహాహారతి, తదుపరి నారాయణ సేవా కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు ఇదే విధంగా నిర్వర్తించడం జరుగుతున్నది. ఈరోజు మాఘ పౌర్ణాన్ని పురస్కరించుకొని ప్రాతకాలంలో సుప్రభాత సేవతో ప్రారంభించి స్వామివారికి పంచామృత అభిషేకాలతో విశేషమైనటువంటి అభిషేకాలు నిర్వర్తించి తదుపరి భక్తుల చేత విశేషమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:30 వరకు నామ సంకీర్తన కార్యక్రమం, తదుపరి మధ్యాహ్న హారతి, మహాహారతి, తదుపరి ఇప్పుడు నారాయణ సేవ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. భక్తులు యావన్ మంది కూడా ఈ నారాయణ సేవా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షములకు పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం. సాయిరాం.
ఉమ్మడి గుంటూరు కృష్ణా గ్రాడ్యుయేట్ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఏట్రావారిపాలెం గ్రామ సర్పంచ్ చీరాల వెంకటలక్ష్మి అన్నారు.
మళ్ళీ చెప్పండి.
ఉమ్మడి కృష్ణ గుంటూరు గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి ఈ నెల 27వ తారీఖున జరగబోవు ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని బలపరిచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మీ ప్రథమ ప్రాధాన్యత ఓటును వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థన చేస్తున్నాను. గ్రాడ్యుయేట్లుగా ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కోసం మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు.
దేవుని నామ సంకీర్తనతో ఆధ్యాత్మికత పెంపొందుతుందని శ్రీ జనార్దన స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు బృందావనం శ్రీనివాసాచార్యులు అన్నారు.
నమః. సమస్త సన్మంగళాని భవంతు. భగవద్బంధులారా, అతి పురాతనమైనటువంటి శ్రీ జనార్దన స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో అస్మిన్ గ్రామైస్థితానాం సర్వవర్ణానాం సర్వేషాం భక్తజనానాంచ వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి రాజబాధాది దేశం ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఆనందంగా ఉండాలి అని కర్లపురిలో అష్టలక్ష్మి కరుణాకటాక్ష వీక్షణాల వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటి సంకల్పంతో గతంలో ఎప్పుడో చేసినటువంటి నామసప్తాహ కార్యక్రమాన్ని చేయటానికి ఆండాళ్ తయారు గోష్ఠి వారు పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని పురస్కరించుకుని హనుమంతుని యొక్క దివ్య ఆశీస్సుల కోసం నిన్న హనుమాన్ చాలీసా పారాయణ, అదేవిధంగా ఈరోజు పెద్దల చేత ఈ నామ సంకీర్తన సప్తాహ కార్యక్రమం దిగ్విజయంగా విశ్వక్సేన పూజ, పుణ్యావచన, అఖండ దీపారాధనతో ప్రారంభమైంది. కాబట్టి భగవద్బంధువులరా, ఇది కేవలం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్విన అవధీతమస్తు మా విద్విషావహై. మీ అందరి యొక్క, మన అందరి యొక్క సుఖ సంతోషాల కోసం చేసేటువంటి యొక్క ప్రయత్నంలో భక్తులు అందరూ కూడా గంటో రెండు గంటలో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నామాన్ని, ఏ నామమైతే దేహాన్ని ఆరోగ్యవంతంగా మలుస్తుందో, ఏ నామమైతే జీవితాన్ని సుఖమయం వైపు నడిపిస్తుందో, ఏ నామమైతే చక్కని భవబంధాలు ఏర్పరుస్తుందో అటువంటి నామ సంకీర్తన సప్తాహ మహోత్సవంలో మీరు భాగస్వాములు కావాలని మరీ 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 వేడుకుంటూ, అదేవిధంగా ఈ బృహత్తర ప్రయత్నానికి మీ వంతు సహకార సంపత్తి కూడా అందించాలని మరొక్కసారి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. కార్య యొక్క ప్రధానమైన వ్యక్తి అయినటువంటి పార్వతమ్మ గారు
జై జనార్దన.
మనం జన్మకొచ్చినందుకు ఈ మానవ జన్మ ఎంత ఉత్కృష్టమైందో, ఆ మానవ జన్మలోనే మళ్ళీ నేను పుట్టని స్థితిలో ఉండాలని, ఎప్పుడో పోయాక వచ్చే మోక్షం కాదు, ఇక్కడ ఉండగానే ప్రతి అణువులో ప్రతి క్షణం పరమాత్మ కాంతి లేదనే ఆ అనుభవాన్ని అనుభవిస్తా. దానికి మన పెద్దలు నామాన్ని చెయ్యండి, కలియుగంలో నామమే ప్రధానమైంది. ఆ కలియుగంలో అన్నగత ప్రాణులు నామం చేసి తరించవచ్చు అని చెప్పి నామం నామి దగ్గరికి తీసుకెళ్తుందనే ఆ విశ్వాసం నమ్మకంతో పరమాత్మ కాంతి లేదని, అందరిలో అంతటా ఉన్నది ఆ పరమాత్మేనని ఆయన వేడుకుంటా ఈరోజు భగవన్నామ సప్తాహంగా ఈరోజు అంకురార్పణ అయ్యింది. ఈ సప్తాహంలో అందరూ భాగం పంచుకొని అందరూ తరించాలన్నదే నామం యొక్క ఉద్దేశం. బ్రహ్మార్పణం.
సైడ్ ఎఫెక్టులు లేని అన్ని రోగాలకు ఆయుర్వేదంలో మందులు ఉన్నాయని పెరలి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల డాక్టర్ పి సిద్ధార్థ అన్నారు.
రోజు మాఘ పౌర్ణమి సందర్భంగా శ్రీ సత్యసాయి సేవా సమితి కర్లపాలెం వారి ఆహ్వానం మేరకు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల ప్యార్లీ నుండి మేము ఇక్కడ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో కర్లపాలెంలో ఉన్నటువంటి ప్రజలు అందరు కూడా ఈ వైద్య శిబిరానికి వచ్చి ఈ సర్వీస్ను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచు, ఇలాంటి క్యాంపులు వారి సేవా సమితి వారి కోరిక మేరకు ముందు ముందు కూడా మేము ఇక్కడ కండక్ట్ చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా ఆయుర్వేద వైద్యంలో అన్ని రకాల రోగాలకు అన్ని రకాల మందులు కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ప్యార్లీ ఆయుర్వేద వైద్యశాల అప్గ్రేడ్ చేయబడింది. ఇప్పుడు అది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్గా పేరు మార్చి ఎక్కువ మందులు ఇప్పుడు సరఫరా చేయడం జరుగుతుంది. అన్ని రకాల డిసీజెస్కు మా దగ్గర మీరు సంప్రదించవచ్చు, దానికి మందులు వాడవచ్చు. అంతేకాకుండా మా ఆయుర్వేద వైద్యశాలలో యోగాకు సంబంధించి యోగా కూడా నేర్పించడం జరుగుతుంది. మిగతా వివరాలకు మీరు హాస్పిటల్ని సంప్రదిస్తే యోగా అలాంటివి కూడా మేము క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
బాపట్ల పురపాలక సంఘం బీబీసీ రోడ్డు మూర్తి రక్షణ నగర్ వద్ద గల పురపాలక సంఘ త్రాగునీటి శుద్ధి కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ జి రఘునాథరెడ్డి పరిశీలించారు. కర్మాగారంలో ప్రస్తుతం ఉన్న 6 బెడ్లను సంవత్సరానికి ఒకసారి శుభ్రం చేయవలసి ఉంటుంది. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి శుభ్రం చేయని కారణంగా వ్యర్థాలు ఎక్కువగా పేరుకుపోతున్నాయి. ఇది గుర్తించిన కమిషనర్ వెంటనే ఉన్న 6 బెడ్లను యుద్ధ ప్రాతిపదికన శుభ్రపరచాలన్న ఆదేశాలను అనుసరించి ఇంజనీరింగ్ సిబ్బంది బెడ్లను శుభ్రపరిచే పనిని ప్రారంభించారు. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సైడ్ ఎఫెక్టులు లేని అన్ని రోగాలకు ఆయుర్వేదంలో మందులు ఉన్నాయి. పెరలి ప్రభుత్వం ఆయుర్వేద వైద్యశాల డాక్టర్ పి సిద్ధార్థ. దేవుని నామ సంకీర్తనతో ఆధ్యాత్మికం పెంపొందుతుంది. శ్రీ జనార్దన స్వామి దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీనివాసాచార్యులు.
దాతల సహకారంతో ప్రతి నెల పౌర్ణమికి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భగవాన్ సత్యసాయి బాబా ఆలయ అర్చకులు పరిమి శ్రీమన్నారాయణ. గుండె నొప్పి ప్రమాద బాధితులకు అత్యవసర పరిస్థితులలో చికిత్స అందించడం జరుగుతుంది. పిట్టలవానిపాలెం సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ మురళీధర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.